my channel and also press this bell icon

ప్రతి చెల్లికి ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి చేతిని చోడించి మన స్ఫూర్తిగా నమస్కరించిగా చూడక కాకపోతే మిమ్మల్ని మనుషుల్లా చూస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి ైబిల్ తో సమానం భగవద్గీత మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం అవ్వలేదు కానీ ఈరోజు సర్కారే జగన్మోహన్ రెడ్డి గారే అమ్ముతున్నారు కదా వాళ్ళు ఏది అమ్ముతే అదే కురాలట భూమట నిలబెట్టుకున్నాం కదమ్మా అన్నట్టుగా ఉంది పరిస్థితి పూర్తి మధ్య murder విధల పక్షాన నిరుపేదల పక్షాన నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు పెన్షన్ విధంతులకు వితంతులకు వృద్ధులకు పెన్షన్ నాలుగు వేల రూపాయలు వికలాంగులకు పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారికి పొత్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అదే మోడీకి పొత్తు వీళ్ళలో ఏ ఒక్కరికి ప్రజల పక్షాన నిలబడాలని లేదు బీజేపీతో దోస్తీ కావాలి అంతే బీజేపీతో దోస్తీ కావాలి అంతే చంద్రబాబు గారికి బీజేపీ పోటీ కావాలట జగన్మోహన్ రెడ్డి గారికి కూడా బీజేపీ పోటీ కావాలట రాష్ట్రంలో దేశంలో బిజెపి అంటే భారతీయ జనతా పార్టీ ఏమో కానీ మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ ఎక్కడో లేదన్నా రాష్ట్రంలో మాత్రం బిఎన్టీ బాబు అంటే జగన్ బిఎన్ఏ పవన్ వేరే బీజేపీ అవసరం లేదు వీళ్ళే బీజేపీ పార్టీ మళ్ళీ చెప్తున్నారు ఈసారి ఈ మూడు పార్టీలలో ఏ పార్టీకి ఓటేసినా మీ ఓటుని డ్రైనేజీలో లో వేసినట్టే మళ్ళీ చెప్తున్నా ఒక్క కాంగ్రెస్ పార్టీ క్యారెక్టర్ విడదానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా వచ్చిందా ఒక్క సంవత్సరం అన్నా జాబ్ క్యారెక్టర్ వచ్చిందా నేను చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కింద ఇదిలాగే వైకు పట్టుకొని మళ్ళీ ఎన్నికలు వచ్చాయి ఎంత ఇస్తామంటున్నారు ఐదు వేలు ఐదు వేలా అన్నా డబ్బులు ఎవరించినా తీసుకోండి డబ్బులు ఎవరించినా తీసుకోండి కానీ ఓటు మాత్రం ఓటు మాత్రం మీ ఆలోచన అయి ఉండాలి మీ మనసాక్షి ఎవరికి చెప్తే వాళ్ళకు ఓటు వేయండి మంచి వాళ్ళకు ఓటు వేయండి మంచి వాళ్ళకు ఓటు వేయకపోతే మీ భవిష్యత్తు రాసించడమే కాదు మీ బిడ్డల భవిష్యత్తును కూడా రాసించినట్టే మంచి వాటు ఓటు చరిత్ర క్షమించదన్నా ఇప్పటికే బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు ఇప్పటికే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలు ఎంతమంది వలసలు పోతున్నారు ముఖ్యమంత్రిగా కూర్చున్నారు కదా ఎప్పుడైనా వచ్చారా ఏం చెప్పారు ఇలాగే ఐదు సంవత్సరాలకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎన్ని వాగ్దానాలు చేశారు గుండ్రెల ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన ప్రాజెక్ట్ కదా రాజశేఖర రెడ్డి గారు ఉంటే అది లక్ష ఎకరాలకు నీళ్లు కొంచును కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకుని ఐదు సంవత్సరాలకి